Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ఒకటో అధ్యాయం రెండో వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఆమెన్. ఇక్కడ మరి దావీదు మహారాజు తెలియజేస్తున్నటువంటి మాట, తను మరి తను జీవించినంత కాలంలో మరి ఎక్కువగా దేవునితో సహవాసం కలిగినట్టు, దేవునితో నడిచినట్టుగా మనం ఈ లేఖనం ద్వారా చూడవచ్చు. అదే విషయాన్ని మరి మనతో తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మరి ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం వెంబడిస్తామో, దేవుని వాక్యము మన హృదయంలో మన నోటిలో ఎప్పుడైతే నిరంతరం ఆ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యంను మనము నెమరు వేసుకుంటూ మరి వాక్యంతో మరి మనం ప్రయాణం చేస్తూ నడుస్తామో అప్పుడు మనము నిశ్చయంగా మరి దేవుని యొక్క దీవెనలు పొందుకునే వారముగాను, దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తున్నటువంటి విషయం. కాబట్టి నిశ్చయంగా మనం ఆ రీతిగా వర్ధిల్లాలంటే వాక్యమైన దేవునితో నిరంతరం మరి మనము సహవాసం కలిగి ఉండాలని, ఏదైతే మనం ఆ యొక్క ఉదయకాల సమయంలో వాక్యదానాన్ని ధ్యానిస్తామో ఆ వాక్యాన్ని హృదయం అంతటా అంటే ఆ దినమంతటా మన హృదయం ఉంచుకొని దాన్ని ధ్యానించినప్పుడు అనేకమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు. ఉదాహరణకు మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే యోసేపు యోసేపు మరి ఆ తన అన్నతమ్ములే తనకు శత్రులుగా మారి తనను చంపాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో మరి ఐగుప్తు యొక్క సేనాధిపతి పోతీఫరును తనను మరి అమ్మే అమ్మేయడం మనకు తెలుసు. అయితే తను మరి ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు తను ఆ యొక్క పోతీఫరు యొక్క గృహంలో సమస్తంపై అధికారం కలిగి ఉన్నప్పుడు మరి తన యొక్క భార్య పోతీఫరు భార్య మరి యోసేపును ఆశించినప్పుడు యోసేపు ఆ యొక్క పాపం నుంచి ఆ యొక్క పాపం నుంచి తను మరి ఇదిగో నేను నా దేవునికి విరోధమైనటువంటి ఈ యొక్క దుష్ట కార్యమును చేయనని మరి ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం చూడవచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఈ రీతిగా మన హృదయంలో దేవుని వాక్యం ఎప్పుడైతే ఉంటుందో ఆ వాక్యం మనం ఏం చేస్తామంటే ప్రతి విధమైనటువంటి పాపం నుంచి ఏదైతే దేవునికి ఆశ ఆయాసకరమైనది, దేవునికి వ్యతిరేకమైనటువంటి తలంతులు ఆలోచనలు మన హృదయంలో మన తలంతులు ఉన్నప్పుడు వాటిని జయించడానికి మన హృదయంలో ఉన్నటువంటి వాక్యము మరి ఇదిగో మరి వాటిని జయించేటువంటి శక్తి సామర్థ్యాలను మనకు అనుగ్రహిస్తుంది. అవును, నిశ్చయంగా ఆ రీతిగా మనం వర్ధిల్లాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నిశ్చయంగా మరి ఆ యొక్క దేవాది దేవుడు కోరుకుంటున్న రీతిగా మనం వర్ధిల్లాలంటే ఆ వాక్యము జీవము, జీవమైనటువంటి ఆ వాక్యము మన హృదయంలో మన నోట ఎల్లప్పుడూ ఉండాలని మనము దేవుని లేఖనం ద్వారా గ్రహించవచ్చు. కాబట్టి మనము దినదినము దేవునితో సహవాసం కలిగి ఉండాలని, దినదినము దేవునిలో ఇంకను మరి మనము మహిమ నుంచి అధిక మహిమలోను, దేవుని యొక్క సహవాసం నుంచి అధిక సహవాసంలో వెళుతూ అనేకమైనటువంటి మర్మయుక్తమైన విషయాలను మరి ఆత్మదేవుడు మనకు బయలుపరుస్తారు. ఆ రీతిగా మనం వర్ధిల్లాలని, దేవుని యొక్క సాక్షులుగా మనం వర్ధిల్లాలనేది, దేవుని యొక్క సాక్షులుగా మనం ఎప్పుడైతే వర్ధిల్లమో వర్ధిల్తామో ఆ యొక్క సాక్ష్య జీవితాన్ని చూసి అనేకులు దేవుని వైపు ఆకర్షితులుగా మలచబడతారు. కాబట్టి నిశ్చయంగా మనం ఆ రీతిగా వర్ధిల్లాలని ఆ యొక్క దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇదిగో ఈరోజు మనతో మాట్లాడినటువంటి మాటలు మరి నిశ్చయంగా దేవుని వాక్యమును మనం ధ్యానించే వారంగా ఉన్నామా? దేవుని వాక్యానికి మనం మరి లోబడుతున్నామా? దేవుని చెప్పిన రీతిగా, దేవుని మాటలు చెప్పిన రీతిగా మనం జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. ఒకవేళ ఇంతకాలం మనం జీవిస్తున్నామంటే చాలా సంతోషం. ఒకవేళ జీవించినట్టయితే ఈ రోజు నుంచైనా దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకొని వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ తన యొక్క సాక్షులుగా నిశ్చయంగా మనమందరమును వర్ధిల్లముదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ జీవముగల తండ్రి, ఇదిగో ప్రభా, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మా హృదయంలో నీరు కట్టి ఫలింపలాగిన సహాయం దయచేయండి. అయినా ఇదిగో తండ్రి, నీ వాక్యమును ప్రభా, వాక్యమైన దేవ మీరే మా హృదయంలో మా యొక్క నోట ఉండండి ప్రభా. నిరంతరం ప్రభా నీతో సహవాసం కలిగి నీలో ప్రభా నాయన మరి ఫలించే వానగా ఉండుటకు సహాయం దయచేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా అయా మేము ఉండుటకు సహాయం దయచేయమని ఇదిగో తండ్రి ఈ వాక్యం నాయన మరి మా హృదయంలో నీరు కట్టి ఫలింపులాగున సహాయం దయచేస్తారని సమస్త మహిమఘనత ప్రభావాలు మీరు పొందుకోమని ఏ సత్యపరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.